నేను మీ విజయ, గున్ని రసోయిలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు ఎంతో ఎంతో టేస్టీగా ఉన్న ఒక ఖీర్ చెప్తానండి. మనం ఎప్పుడు పాయసం తింటూనే ఉంటాము, సేమియా పాయసం అనండి, బియ్యం పాయసం అనండి, సగ్గు బియ్యం తింటాము. కానీ ఈరోజు నేను ఒక వెరైటీగా Kaddu ka Kheer చెప్తాను. Kaddu ka Kheer అంటే ఏమిటో తెలిసిన? ఇది పంకిన్ అండి, అంటే కాయతో ఖీర్, పర్వాణం, గుమ్మడికాయ పర్వాణం. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం హోటల్లోకి వెళ్ళి ఆర్డర్ చేసామనుకో చాలా ఎక్స్పెన్సివ్. ఇది మనం ఇంట్లోనే చాలా వేగంగా తక్కువ సామాన్లతో చేసుకోవచ్చు. మరి రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను. చూడండి, దీనికోసం కావాలి గుమ్మడికాయ. ఇది పచ్చ గుమ్మడికాయ అండి, చిన్నది. పాలు అర లీటరు, డ్రై ఫ్రూట్స్ మనకి ఏమైనా కావాల్స్తే వేసుకోవచ్చు, పిస్తా, బదాం, కాజు, యాలకపళ్ళు దంచిన 4, తర్వాత పంచదార, ఇంకా నెయ్యి. ఇవేనండి కావాలి దీనికి. రండి, ఇది ఎలా చేస్తారో చెప్తాను. అలాగా ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని తొక్క తీసుకోవాలి. ఇలా ముక్కలు చేసుకొని దీనికి ఇప్పుడు తొక్క తీసుకోవాలి. మొత్తం అంతా తొక్క తీసుకొని ఇప్పుడు దీన్ని గ్రేటర్తో గ్రేట్ చేసుకోవాలి. ఇగో చూసారా, ఇలా గ్రేట్ చేసి పెట్టుకోవాలి చిన్నదాంతో. ఇప్పుడు ఏం చేయాలంటే, గ్యాస్ ఆన్ చేసుకున్నాను, మూకుడు పెట్టుకున్నాను. మూకుడు కొంచెం వేడెక్కింది. ఇందులోని నెయ్యి 2 చెంచాలు నెయ్యి వేయాలండి. నెయ్యి వేడెక్కింది. ఇప్పుడు అందులోని ఈ గుమ్మడికాయ ఇది వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కొంచెం మెత్తపడి వరకు ఇలాగా వేయించుకోవాలి. ఇది వేగమే మెత్తపడిపోతుంది, ఎక్కువ టైం తగలదు దీనికి. మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇందులోని పాలు అర లీటర్ పాలు పోసుకుంటున్నాను. పాలు పోసుకొని పాలతోని ఇది ఉడకాలి. దీనికి ఎక్కువ టైం పట్టదు, ఆల్రెడీ వేగి ఉన్నది కాబట్టి. చూడండి, ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది చూసారా. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇందులోని పంచదార వేయాలి. పంచదార మన ఇష్టం, మీకు ఎక్కువ తీపి కావాలంటే ఎక్కువ వేసుకోండి, లేకపోతే నేనైతే హాఫ్ కప్పు వేస్తున్నాను. పంచదారతో పాటు ఇది ఉడకాలి, కొంచెం ఇంకా పల్చగా అవ్వాలి.
చూడండి, పంచదార కూడా బాగా కలిసిపోయింది దానికి. ఇదిగో కొందరు ఏం చేస్తారంటే గుమ్మడికాయని ఉడకపెట్టేస్తారు. ఉడకపెట్టినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. కానీ ఇలా చేస్తే నోట్లోకి చిన్న చిన్న ముక్కలు వస్తాయి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోని యాలకపళ్ళు పౌడరు వేసాను. వేసి ఇది కలుపుకోవాలి. చూసారా, రెడీ అయిపోయిందండి Kheer. చూడ్డానికే బాగుంది కాదు, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ మీకు ఏమిటంటే కావాలో కాజు, పిస్తా, బదాం, నా దగ్గర ఏమిటి ఉంటున్నాయో అన్నీ వేసాను. అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని నేను బౌల్లోకి తీసుకుంటాను. ఒకటండి, ఎంతో ఎంతో టేస్టీగా ఉన్న Kaddu ka Kheer రెడీ. దీని మీద మనకు కావాలంటే ఇంకా డ్రై ఫ్రూట్స్ కొంచెం వేసుకోవచ్చు. సరే, ఇదిగో చూసారండి ఎంత వేగంగా అయిపోయిందో, ఎంతో టేస్టీగా ఉంటుంది. మన ఇంటికి ఎవరు వచ్చినా కూడా వేగంగా పరమాణ జాగాలో చేసుకోవచ్చు. మరి మీరు అందరూ చేసుకోండి, అందరికీ పెట్టండి. నా వీడియో నచ్చిందా తప్పకుండా లైక్, షేరు చేయండి. కొత్తగా ఉంటే మాత్రం నా ఛానల్లో సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.